హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో మేము subscribers ఇళ్ళకి వెళ్ళాం కదండి. మొత్తం తొమ్మిది మంది ఇంటికి వెళ్ళామన్నమాట. ఆ గివ్ అవే స్వయంగా మేమే తీసుకెళ్ళి ఇవ్వాలని స్వయంగా నేనే తీసుకెళ్ళి ఇచ్చాను. ఓకేనండి. మా అబ్బాయి తీసుకెళ్ళాడు, మా అబ్బాయి నేను తిరిగామన్నమాట. ఒక త్రీ డేస్ పట్టిందండి మాకు. సిటీలో ఒక్కొక్క ప్లేస్లోనే ఒక్కొక్కరు ఉంటారు కదండి. ఈ మూల ఒకళ్ళు ఉంటే ఆ చివర ఒకళ్ళు ఉండేవాళ్ళు. అందు గురించి మాకు తిరగడానికి టైం ఎక్కువ పట్టిందనమాట. అందుకని మీకు వీడియో రావటం కూడా కొంచెం ఎక్కువ టైం తీసుకున్నాం. పైగా ఈ లోపల ఏమైందంటే ఎలక్షన్ కూడా జరిగింది కదండి. థర్టీన్త్ రోజుని చాలామంది ఊర్లు వెళ్ళిపోయారు. అందు గురించి ఆ రోజున గ్యాప్ ఇచ్చేసి నెక్స్ట్ డే వెళ్ళాం. కానీ కొంతమంది అయితే ఇంటి దగ్గర కూడా లేరు, మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. ఆ విధంగా తిరిగాము. అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి మన subscribers. నిజంగా ఇంటికి వెళ్తుండగానే నన్ను ఒక తోబుట్టులా చూసుకున్నారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఈరోజు నేను సగం వీడియో మాత్రమే పెడుతున్నానండి. పార్ట్ వన్ పార్ట్ టూ లాగా డివైడ్ చేస్తున్నాం, ఎందుకంటే లెంగ్త్ ఎక్కువ అవుతుంది. అందు గురించి ఈరోజు సగం మందిని కవర్ చేసినట్టు వీడియో చేసి మళ్ళీ రేపు ఇంకొక సగం మందిని వీడియో పెడతామన్నమాట. ఓకే అండి. మళ్ళీ మళ్ళీ నేను వాళ్ళని కలుసుకోవాలనే అనిపిస్తుంది నాకు. ప్రతి ఒక్కరిని కూడాను కలుసుకుంటాను కూడా. నా ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను, వాళ్ళతో నేను టచ్లో ఉంటాను. ఒక బాండింగ్ ఏర్పడింది అనమాట మన subscribers తోటి. చాలా బాగుందండి. అయితే ఈరోజు ఈ వీడియో చూసేయండి.
Thanks అండి నాకు ఆవకాయ తెచ్చినందుకు.
అబ్బో, చాలా ఆప్యాయతగా చాలా ప్రేమగా రిసీవ్ చేసుకున్నారండి. అసలు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారో. చాలా విషయాలు మాట్లాడుకున్నామండి ఇప్పటి వరకును. ఈ ఆంటీ గారు అబ్బాయి, కోడలు, కూతురు, అల్లుళ్ళు, అంటే ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు అల్లుళ్ళు, మనవలు అందరూ ఎక్కడున్నారండి? యూకే,
యూకేలో అబ్బాయి, అమ్మాయి, ఇంకొక అమ్మాయి యుఎస్లో కాలిఫోర్నియాలో.
యుఎస్. అయితే నాకు మంచి కామెంట్ పెట్టారు. అలాగే లక్కీ డ్రాలో విన్ అయ్యారనమాట ఆంటీ గారు. అందుకే నేను
Thank you, thank you so much. నాకు ఆవకాయ మీదే ఉంది ధ్యాస అంతా.
తీసుకోండి మీకు చిన్న gift.
Thank you, thank you, thank you.
మీరు కామెంట్ పెట్టండి.
పెడతాను పెడతాను.
ఓకే అండి. ఎంతమంది అంటే subscribers ఇళ్ళకి స్వయంగా తీసుకెళ్తున్నాము పచ్చడి. అంటే మా చేతులతో మీట్ అయినట్టు ఉంటుంది, మన చేతులతోటి స్వయంగా ఇచ్చినట్టు కూడా ఉంటుంది కదా. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మేము కూడా.
మీరే మీరే ఫస్ట్ ఇలా పర్సనల్లీ వచ్చి ఇవ్వడం.
అవునా, thanks అండి.
అవును, ఎవరు ఇట్లా ఫ్రీ ఇవ్వలే. ఫ్రీ ఒకటి plus coming home and giving, you are the only person.
Okay, thank you.
నేను యూట్యూబ్ ఎప్పటి నుంచో చూస్తున్నాను.
Okay.
Okay,
I keep seeing, అన్నీ చూసి But మీకు చాలా thanks.
చాలా thanks అండి. వీళ్ళ వీళ్ళ అబ్బాయి గారు, కోడలు గారు, అమ్మాయిలు అందరూ కూడా ఫోన్లు చేసి చెప్పారంటండి, చక్కగా వీడియో తీసి మంచిగా పంపించమని. యూకే వెళ్తుంది ఇప్పుడు మన వీడియో, యూకే యూఎస్ఏ వెళ్తుంది అనమాట. చాలా thanks అండి, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
మీకు చాలా thanks.
చాలా మనం ఎప్పుడు మీట్ అవుతూ ఉంటాము friends.
మీరు కూడా
ఇక్కడి నుంచి okay, thank you.
Continue the friendship. YouTube వదలండి, will continue.
Okay, thank you, thank you.
Okay,
Phone number తీసుకున్నారు కదా?
ఆయన తీసుకున్నాను.
ఓకే అండి. చూసారా నాకు
చాలా thanks అమ్మ, అమ్మమ్మని తీసుకొచ్చినందుకు.
ఓకే అండి.
And I knew that you would come, definitely I knew.
ఈ ఆంటీ గారు ఎంత చక్కని పెయింట్స్ వేస్తారో ఒకసారి మీరే చూడండి. అంటే మీరు ఓన్గానే వేస్తారా ఆలోచించి, లేకపోతే ఏదైనా డిజైన్ చూసి?
I first started with pencil sketch.
Okay.
ఆ pencil sketch it went on.
ఇంట్లో ప్రతి లేడీ చేసేదే చేస్తున్నాను నేను కూడా, కానీ మీ దగ్గర చాలా టాలెంట్ ఉంది కదండి. చాలా ఎంత బాగా చేశారు అసలు. ఓన్లీ పెన్సిల్.
ఇది కూడా నేను చేశాను. I started with pencil sketch from college nineteen.
ఇదిగోండి ఈ పెయింట్ అయితే ఆ ఆంటీ గారు కాలేజీ డేస్లో వేశారంట, ఓన్లీ పెన్సిల్తో వేశారంటండి. ఇదిగోండి ఇదొకటి, ఇంతకుముందు చూపించింది ఒకటి.
ఇంకొకటి నైఫ్ పెయింటింగ్ అని చేశాను. చాకులో, చాకు తెలుసు, నైఫ్ అంటే దానికి పెయింట్ పూసి ఇట్లా వేయాలి. ఇంకా దాన్ని ఏం చేయలేము, అదే ఇట్లా ఇట్లా చేసి ఒక పెయింటింగ్ చేశాను. సిక్స్టీ నైన్ అండి అది.
Sixty nine.
అంటే అప్పుడు I didn't know about putting the years and all. మన బాబు అన్నాడు, అమ్మ ఇయర్స్ పెట్టు అని.
ఓకే.
ఇవన్నీ ఇది టూ థౌజండ్ ఎయిట్.
ఓకే, ఇక్కడ ఇయర్ పెట్టారు.
ఇదొకటి పెట్టా.
మ్మ్. ఇది
అది ఇయర్ పెట్టలేదు, గుర్తులేదు.
ఓకే, అది ఓల్డ్ ఇది.
ఓల్డే
ఓల్డ్.
అందరి దగ్గర. I'm the luckiest person
ఒక నిమిషం.
<laughs>
to have a celebrity in my house today on Mother's Day. I'm very happy. Very uh, thank you very much for coming.
Thanks అండి, thank you very much.
But me మీ ఇంటికి వచ్చిన మీరు మాకు సెలబ్రిటీ లాగా అనిపిస్తున్నారు.
అవును, లేదండి మీరే మాకు అసలు ఈ ఆంటీ గారు, నేను ఆంటీ గారు అంటున్నాను ఏమనుకోద్దండి, ఈ ఆంటీ గారు అసలు నిజంగా ఈ ఈవిడ టాలెంట్ చూస్తే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి.
Ah, no, no. Oh yes.
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చాలా thanks, thanks for your compliments.
ఈరోజు ఈ ఆంటీ గారు నా చేత కేక్ కట్ చేస్తున్నారండి మదర్స్ డే సందర్భంగాను.
మా బాబు మీతోనే కట్ చేయమని చెప్పారు, అందుకనే best mom, because I know your son will come.
Thanks అండి, thank you very much.
Children
మీ అబ్బాయి పేరు?
రోహిత్.
రోహిత్ గారు, చాలా thanks అండి. నిజంగా నా మీద ఇంత అభిమానం పెంచుకున్నందుకు చాలా చాలా thanks అండి. మీ
కోడలు వర్ష, ఆమెను కూడా మెన్షన్ చేయండి.
వర్ష, Okay, hi వర్ష.
She will.
ఆడ అమ్మాయిలు ఇద్దరు.
ఇద్దరు, దివ్య, రమ్య.
ఓకే, దివ్య గారు, రమ్య గారు, హాయ్ అండి. మీ అందరికీ హాయ్ చెప్తున్నాను. చాలా సంతోషం అండి, మమ్మీని కలిసాను ఈరోజు, చాలా హ్యాపీగా ఉంది.
Oh my, thank you so Much.
అబ్బో
అంటే మీరు ఎగ్జైట్ అయినంత ఎవరు అంత ఎగ్జైట్ అవ్వలేదు.
మీరు చాలా ఎక్సైట్ అయ్యారు అసలు.
No no,
మీరు ఫోన్లో మాట్లాడడమే మాకు అర్థమైపోయింది.
నేను మధ్య మధ్యలో కమెంట్స్ రాస్తుంటాను, చూస్తారా మీరు?
చూస్తానండి. ఇప్పుడంటే కొంచెం బిజీగా ఉండి నేను ఆన్సర్ చేయలేకపోతున్నాను. చాలా బాగుంటాయి మీ కమెంట్స్. చాలా thanks అండి.
Most luckiest person on earth today. రండి ఇద్దరం కలిసి కట్ చేద్దాం.
ఓకే అండి, ఓకే అండి.
Rohit, Varsha, Divya, Ramya, for all of you. మీ పేరండి?
రాజేష్.
రాజేష్.
ప్రొద్దుటి నుంచి మా కోసం ఎదురు చూస్తున్నారంటండి ఈవిడ. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ మదర్స్ డే అండి.
తీద్దామా?
ఆంటీ గారు నిజంగా ఎంత హడావిడి చేస్తున్నారంటే అబ్బా, నిజంగా నిజంగా ఆత్మీయుల్లాగా అనిపిస్తున్నారండి.
అవును చూడు చాలా ఇచ్చారు.
నిజంగా మాకు ఇంత అభిమానం ఉన్నదని మాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము అసలు.
అయ్యో రామా, వస్తూ ఉండండి మా ఇంటికి.
అసలు తప్పకుండానండి, తప్పకుండా వస్తాం.
Really we can continue the friendship.
Okay okay, thank you.
Leave the leave the YouTube, leave the YouTube.
Okay okay okay.
అభ్యంతరం లేదు కదా?
అయ్యో ఇంకా నయమే, పసుపు పట్టిస్తానంటే అభ్యంతరం ఎవరికి ఉంటుందండి.
కూర్చోండి. And this is how we do.
Okay,
నాకు కింద కూర్చోవాలంటే కష్టం అవుతుంది.
ఇదిగోండి స్టూల్ ఇదిగో.
ఎట్లా అంటే ఈ కొంగు ఉంది కదా,
ఇలా పైకి తీసుకోవాలండి.
లే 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 ఇట్లా పట్టుకో.
ఓకే.
ఓకే,
ఈ ఆంటీ గారు వాళ్ళ పద్ధతిలో నాకు పసుపు బొట్టు ఇవ్వడం కోసం పూజ గదిలోకి తీసుకెళ్లారండి. కొంతమంది అయితే పూజ గదిలోకి తీసుకెళ్ళడానికి చాలా అభ్యంతర పడతారు, కానీ ఈవిడైతే సొంత మనిషిలాగా చాలా ఆప్యాయతగా నన్ను రూమ్లోకి తీసుకెళ్ళి పసుపు బొట్టు అలాగే బట్టలు కూడా పెడుతున్నారనమాట. ఇంత అదృష్టం ఎంతమందికి వస్తుందో చెప్పండి. మన ఇంటికి వచ్చిన ఆడపిల్లకి పసుపు బొట్టు వేయడం అనేది మన సాంప్రదాయం కదండి. అలాగే తీసుకోవడం కూడా చాలా మంచిది. ఎప్పుడు కూడా కాదనుకోకుండా పసుపు బొట్టు అనేది తప్పకుండా తీసుకోవాలి. నేను అలాగే తీసుకుంటున్నానండి.
నేను పూలు మీకు ఇందులో ఇస్తాను, మీరు మంచిగా పెట్టుకోండి. నేనే కట్టాను ఈ పూలు.
ఓ thank you అండి. నాకైతే ఆనందం భరించలేక కళ్ళ వెంట నీళ్ళు వచ్చినాయండి. ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఆంటీ గారు అంకుల్ గారు ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. అబ్బా, thank you thank you aunty గారు. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి.
అమ్మ నాన్న లేరు, సో ఫ్రెండ్స్ ఓన్లీ హోల్ అనమాట.
ఓకే ఓకే, thanks అండి.
ఆశీర్వాదం.
చాలా సంతోషం అండి. ఓకే అండి.
నేను బ్యాగ్ ఇస్తాను.
ఇక ఆంటీ గారి దగ్గర నుంచి ఇదిగోండి చెరువూరి వాణి గారి ఇంటికి వచ్చామన్నమాట. ఈవిడ కూడా చాలా బాగా పలకరించారండి, చక్కగా ఆప్యాయతగా రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగా. ఎందుకండి ఇవన్నీ?
అయ్యో! ఏం ఈవినింగ్ టైం నేను దీపం పెట్టుకోగానే మీరు వచ్చారు. తప్ప అంతకంటే నేనేం ఇవ్వట్లే కదా!
Thanks అండి.
కవర్ ఇస్తాను. అయ్యో! చాలా సంతోషం ఉంది మీరు వచ్చినందుకు.
చాలా thanks, చాలా thanks అండి.
అయ్యో! మీరే నేను చెప్పాను మీకు అంత దూరం నుంచి వచ్చి మాకు ఇచ్చారు ఊరు.
మా చా అలా కాదు, అయ్యో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ చక్కగా ఫాలో అవుతున్నారు కదా, అది చాలా గ్రేట్ అది.
అట్లా కాదు. అది వేరే, అది వేరే కానీ ప్రత్యేకం వచ్చి మీరు ఇంత దూరం వచ్చి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా కలవడం కూడా అదే ఫస్ట్ టైం నేను యూట్యూబర్.
అదే అందరినీ స్వయంగా కలుద్దామనే మేము ఈ ప్లాన్ చేసుకున్నాం అనమాట. బాగుంటుంది కదండి అందరినీ కలవడం అనేది మన subscribers, అందుకని ఇలా ప్లాన్ చేసుకుని వచ్చాము.
చాలా మంచిది. అవును. చాలా మంచి అవకాశం వచ్చింది.
ఇదిగోండి, మీరు చక్కగా లక్కీ విన్నర్ అయ్యారు కదా, మీకు వచ్చిన gift.
Thank you.
Thank you. ఇది ఆవకాయ పచ్చడి గిఫ్ట్.
వచ్చి రేపు మీకు రేపు రాస్తానండి మళ్ళీ.
కామెంట్ పెట్టండి.
తప్పకుండా.
ఓకేనండి, వస్తామండి.
మంచిది.
చాలా thanks అండి. వస్తామమ్మా.
చాలా సంతోషం అండి మీరు రావడం.
చాలా thanks అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ ఫాలో అవుతున్నందుకు మీకు ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను.
సరే.
ఇదిగోండి, టేస్ట్ చూసి చక్కగా మీరు విన్ అయ్యారు కదా, మీరు టేస్ట్ చూసి ఎలా ఉందనేది కామెంట్లో చెప్పాలి.
Thank you అండి. చాలా. హ్మ్. పచ్చడి.
ఫోటో కూడా.
అదే చూసాను. ఇది నాకు చాలా బాగా నచ్చిందండి అసలు ఫోటో. అసలు ఇది రావడం ఐడియా చాలా బాగుంది. సార్ చెప్పారు.
అంటే చూసిన వెంటనే మన ఛానల్ గుర్తొస్తుంది కదా అనేసి.
అదే ఆ! అదే అదే. చాలా బాగుందండి.
అన్ని వంటలు బాగా నచ్చుతున్నాయండి మీకు?
బాగా నచ్చుతున్నాయండి. బాగా నచ్చుతున్నాయి.
ట్రై చేస్తున్నారా?
అసలు ట్రై చేస్తున్నానండి. సండే సండే ట్రై చేస్తాను నేను. మా వారు, మా పిల్లలు ఉన్నప్పుడు ట్రై చేస్తున్నాను నేను.
ఓకే ఓకే అండి.
చాలా సంతోషం మాకైతే మీరు రావడం మా ఇంటికైతే ఒక పండగలాగా ఉంది నాకైతే. అసలు చాలా జీవితం లైఫ్‌లో ఫస్ట్ టైం మీరు రావడం మా ఇంటికి.
అమ్మో చాలా thanks అండి.
నిజమండి. ఒక యూట్యూబర్ రావడం అంటే మా అదృష్టం చాలా ఇది.
నేను ఇలాగే స్వయంగా మిమ్మల్ని మీట్ అవుదామనేసి ఇలా ప్లాన్ చేసుకుని, చాలామంది ఏమంటున్నారంటే వెళ్ళిన చోటల్లా ఎందుకండి ఇంత శ్రమ తీసుకుంటున్నారు, ఎందుకు ఇంత ఎండని ఇలా తిరుగుతున్నారు, ఎందుకు పార్సిల్ పంపించేస్తే అయిపోతుంది కదా అని అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నాకు శ్రమ అయినా కానీ ఇలా స్వయంగా తీసుకొచ్చేయడం అనేది చాలా హ్యాపీ.
ఆ!
మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు కదా.
చాలా హ్యాపీ అండి. అబ్బా!
నాకు నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
అసలు చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా. మీరు నా పేరు పెట్టడం అంటే నేను మా పిల్లలకి, మా సార్‌కి, మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పాను. నా పేరు వచ్చింది, నా పేరు వచ్చిందని వాళ్ళు.
అవునండి.
ఏంటో అదొకటి ఒక ఫీలింగ్.
ఇప్పుడు ఈ వేళ తింటాము అయిపోతుంది, కానీ ఈ పరిచయము, ఈ మాటలు, ఈ హ్యాపీనెస్ లైఫ్ లాంగ్ ఉంటుంది.
అవును. అయిపోద్ది. హ్మ్. ఎప్పటికి ఉంటదండి లైఫ్‌లో లైఫ్ ఉంటుందండి.
నా ఛానల్లో నా ఛానల్లో మీరందరూ ఎప్పటికీ ఉంటారు.
లైఫ్‌లో ఒక మెమరీలాగా ఉంటదండి ఇది చాలా.
ఎందుకంటే కావ్యశ్రీ గారిని కలిసాను ఈరోజు. ఈవిడ మన లక్కీ డ్రాలో విన్ అయ్యారనమాట. ఈవిడికి స్వయంగా నేను సెకండ్ ప్లేస్.
సెకండ్ ప్లేస్ మేము సెకండ్ ప్లేస్.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి.
చాలా హ్యాపీ అంటే హ్యాపీ అబ్బా!
అది ఈ ఈ సంతోషం అంతా మిస్ అయిపోతాం అనమాట. కొరియర్లో పంపించేస్తే ఏదో కొరియర్లో ఉండదు కదా, అందు గురించి నేను ఇలాగ ప్లాన్ చేసి ఇలా తీసుకొచ్చేస్తున్నామండి.
అవును. ఈ హ్యాపీనెస్ ఉండదు మనకసల. అవునవును.
చాలామంది ఎందుకు ఇంత శ్రమ పడుతున్నారని అని అంటున్నారు, కానీ మాకు అసలు శ్రమ ఏమీ అనిపించట్లేదు, చాలా ఆనందం అనిపిస్తుంది.
చాలా ఆనందం అండి.
ఓకే అండి,
బాగా లైఫ్‌లో ఒక అచీవ్‌మెంట్ లాగా అయిపోయింది. నిజమండి. లైఫ్‌లో అచీవ్‌మెంట్ ఒకటి సాధించుకున్నా నేను.
ఓకే అండి. మరి ఇంకా చాలామందిని కలిసేది ఉంది.
ఓకే.
ఓకే అండి.
హ్మ్. ఓకే అమ్మా.
కావ్యశ్రీ గారు అయితే నన్ను అసలు ఎంత యాంగ్జైటీగా ఫీల్ అయిపోయారోనండి. మేము వెళ్ళటం ఒక పెద్ద స్టార్ వచ్చినట్టుగా ఫీల్ అయ్యారు. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. చక్కగా పసుబొట్టు కూడా ఇస్తున్నారు, ఎవరూ కాదనలేం కదండి పసుబొట్టు ఇస్తుంటేనే. అలాగే నాకు గిఫ్ట్ కూడా ఇచ్చారు. అసలు నన్ను వెళ్ళనివ్వట్లేదండి. అసలు కొద్దిసేపు కూర్చోండి కూర్చోండి అని ఎంత బ్రతిమలాడారనమాట. నాకు లేట్ అయిపోతుందని చెప్పేసి వెళ్ళాల్సి వచ్చింది.
ఒక గిఫ్ట్, చిన్న గిఫ్ట్.
అయ్యో గిఫ్ట్లు కూడానా? చాలా thanks అండి. చూసారా,
ఈసారి మేము లారీ వేసుకురావాలి వెనకాల, మీరు ఇచ్చే రిటర్న్ తీసుకెళ్ళాం రిటర్న్ గిఫ్ట్స్కి.
కావ్యశ్రీ గారు ఇచ్చిన గిఫ్ట్ అండి. చూడండి ఎన్ని ఇస్తున్నారో అసలు. Thanks అండి, thank you very much. ఇదిగోండి కావ్యశ్రీ గారిని వదలలేక వదలలేక ఇదిగోండి మమతా యాదవ్ గారి ఇంటికి వచ్చామండి. ఇదిగోండి ఈ అమ్మాయి చిన్న అమ్మాయి అనమాట, ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. ఇక్కడ రీసౌండ్ వస్తుందండి, అందుకనే నేను మ్యూట్లో పెట్టేశాను. ఇక్కడ పక్కన వర్క్ జరుగుతుందన్నమాట, అందు గురించి వాయిస్ రికార్డ్ చేయడానికి అస్సలు వీలు కాలేదు. వాళ్ళని కొద్దిసేపు ఆఫ్ చేయమన్నా కూడా కొద్దిసేపు ఆపారు, కానీ మాకు వెంటనే స్టార్ట్ చేసేసారు. ఈ అమ్మాయి అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుందండి. చక్కగా మాకు కూల్ డ్రింక్స్ అవి ఇచ్చారు ఎండనొచ్చామని. అలాగే ఈ అమ్మాయి లక్కీ డ్రాలో విన్ అయింది కాబట్టి చక్కగా గిఫ్ట్ కూడా ఇచ్చేసామండి, ఆవకాయ పచ్చడి. ఓకే, ఎక్కువసేపు మాట్లాడడానికి అవకాశం లేకుండా పోయింది. వాళ్ళ హస్బెండ్ అండి, ఈయన ఊబర్ డ్రైవర్గా పనిచేస్తారంట. చక్కగా చిన్న సంసారం, చాలా చూడముచ్చటగా ఉంది. ఓకే అమ్మా, చాలా thanks అమ్మా, మాకు సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తున్నందుకు.
Thanks అండి.
ఓకే, ఇంకా పది మందికి షేర్ చేయండి.
ఇస్తాము. ప్రతి షేర్ చేస్తాను. నేను ప్రతి వీడియో మా మమ్మీకి కూడా షేర్ చేస్తాను.
మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
Konaseema Vantalu.
చాలా బాగుంటాయి.
Thank you.
ఆంటీ అయితే చాలా బాగా చేస్తుంది వంటలు. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేస్తారు. అండ్ ఫోటో కూడా వచ్చింది.
ఫోటో మా గుర్తుగా ఉంటుందని టేస్ట్ చేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.
అవును, టేస్ట్ చేసి మేము కామెంట్లో చెప్తాము.
ఓకే మ్యామ్, thank you.
Okay okay, thank you.
వస్తామండి. ఇదిగోండి ఇప్పుడు పార్వతి గారి ఇంటికి వచ్చామండి. ఇప్పుడు వాళ్ళకి కూడా చక్కగా ఈ గిఫ్ట్ ఇచ్చేసి వెళదాం.
హాయ్ అండి,
చాలా సంతోషం, చాలా సంతోషమైంది మిమ్మల్ని చూసి కలిసినందుకు.
బాగున్నారా? అవునా? నేరుగా నా subscribers నేరుగా కలవాలి, నా చేత్తో నేను ఇవ్వాలని వస్తున్నాం అనమాట శ్రమపడి.
చాలా మంచి, చాలా సంతోషమైంది.
ఈవిడ పేరు పార్వతి గారండి. ఈవిడ కూడా మన సబ్స్క్రైబర్ అనమాట. చక్కగా మన ఛానల్లో వెజిటేరియన్ అన్నీ చూస్తూ ఉంటారంట. అయితే ఈవిడ లక్కీ డ్రాలో విన్ అయ్యారనమాట. అందుకని నేరుగా ఈ పచ్చడి తీసుకురా తీసుకొచ్చి ఈవిడికి ఇవ్వాలని వచ్చాను నేను. ఇదిగోండి.
Thanks అండి చాలా. అగో.
ఓకే అండి, చాలా thanks అండి. మా సబ్స్క్రై మాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు చాలా thanks.
ఏం లేదండి.
వస్తామండి మరి.
ఓకే.
ఓకే అండి. చూసారు కదండి వీడియో, ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో, ఎంత ప్రేమగా ఆదరించారో చూసారు కదండి. నిజంగా నేను చెప్పడం కంటే మీరు చూడడం ఇంకా బాగుంటుంది. అందుకే నేను ఈ వీడియో కొంచెం కొంచెం వీడియో తీసి మేము చూపిస్తామన్నమాట మీకోసం. వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది కదండి. అరుణ షన్నయ్య గారు అయితే ఆంటీ గారు నిజంగా ఒక తోబట్టులాగా చాలా బాగా ఆదరించారు. నాకు ఇదిగోండి చీర కూడా పెట్టారు. ఆంటీ గారు ఈ చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఒకసారి మీకు కట్టుకుని వీడియో చేస్తాను. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందంటే ఇంత సర్ప్రైజ్ని నేను నాకు నిజంగా కళ్ళంట నీళ్ళు వచ్చినాయండి ఆ రోజు. ఆనందం అనమాట. ఒక చిన్న యూట్యూబర్ని నేను ఇంత బాగా ఆదరించారంటే చాలా హ్యాపీ అనిపించింది. ఓకే, హాయ్ ఆంటీ గారు, చాలా thanks అండి మీకు. ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి కావ్యశ్రీ గారు అండి. కావ్యశ్రీ గారు అయితే అసలు ఎంత ఆనందపడిపోయారంటే అసలు మార్నింగ్ నుంచి ఎదురు చూస్తున్నారంట, ఎప్పుడు వస్తామా ఎప్పుడు వస్తామా అని. మేము తిరిగి తిరిగి వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయిందనమాట వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి. అప్పటి వరకు ఆవిడ అలాగే ఎదురు చూస్తూ ఉన్నారు. వెళ్ళిన వెంటనే చాలా ఆనందంగా మాట్లాడారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఆవిడైతే నాకు గిఫ్ట్ కూడా ఇచ్చారు. నాకు పసుపు బొట్టు ఇచ్చి బ్లౌజ్ పీసులు పెట్టి ఇదిగోండి గిఫ్ట్ కూడా ఇచ్చారు ఆవిడ. ఇదిగోండి ఇదిగోండి ఎక్కడికి వెళ్ళినా ఈ వాటర్ బాటిల్ తోటి నీళ్ళు తీసుకెళ్ళండి, నాకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఈ వాటర్ బాటిల్ నాకు గిఫ్ట్గా ఇచ్చారనమాట. చాలా thanks అండి కావ్యశ్రీ గారు. ఎప్పటికీ మీరు నాకు గుర్తుంటారు. నా ఛానల్లో మీరందరూ ఎప్పటికీ అలాగే ఉంటారు, ఎప్పటికీ మర్చిపోనండి. నేను మీకు తెలుసు కానీ మీరు నాకు తెలియదు కదా, అయినా సరే నన్ను చాలా ప్రేమగా ఆదరిస్తున్నారు మీరు అందరూ. ఓకేనండి, thank you Kavyasri గారు. అలాగే పార్వతి గారు, అలాగే పార్వతి గారు పార్వతి గారు కూడా చాలా ప్రేమగా ఆప్యాయతగా పలకరించారండి. పార్వతి గారు కూడా నాకు పసుపు బొట్టిచ్చి చక్కగా ఇంటికి వచ్చిన ఆడపడుచుని ఏ విధంగా అయితే చూసుకుంటారో అలా చూసుకున్నారండి ఆవిడ కూడాను. నెక్స్ట్ వచ్చేసి మమతా యాదవ్ గారు. హాయ్ మమత, బాబు ఎలా ఉన్నాడు, బాగున్నాడా?
చాలా హ్యాపీ అమ్మ, మీరందరూ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవుతున్నారు. ఓకే, చాలా thank you. Next వచ్చేసి అలాగే చెరుకూరి వాణి గారు, ఆవిడ కూడా చాలా బాగా పలకరించారండి, బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆవిడ నాకు పసుపొట్టిచ్చి చక్కగా చాలా ప్రేమగా మాట్లాడారండి. చాలా చాలా విషయాలు మాట్లాడుకున్నాం అనమాట. అందరితోటి కూడా నేను కొంత టైంని స్పెండ్ చేసి ఎవరికి ఎటువంటి బాధ లేకుండా నాకు కూడా ఒక స్వీట్ మెమొరీలా ఉండిపోతుందని అందరితోటి చాలాసేపు మాట్లాడి సరదాగా కబుర్లు చెప్పుకుని హ్యాపీగా వచ్చామండి. ఓకేనండి, ఈ విషయాలన్నీ కూడా మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. కొంతమంది దగ్గర ఉన్న టాలెంట్ మీకు చూపించాలని నేను అందరి దగ్గర కొన్ని కొన్ని వీడియోస్ తీసుకుని వచ్చి మీకు చూపిస్తున్నాను. ఇంకో ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి, వాళ్ళని రేపు వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా ఒక గొప్ప వ్యక్తిని కలిసానండి నేను. ఆ వ్యక్తి ఎవరనేది రేపు వీడియోలో వస్తుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.